Hello everyone, welcome to Lucky Foodies. Today వీడియోలో నేను క్యాబేజ్ టమాటో కర్రీ చేస్తున్నాను, చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఆనియన్స్, చిల్లీస్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోనే టమాటోస్, క్యాబేజ్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. లంచ్ రెసిపీ అన్నమాట ఇది, బట్ డిన్నర్కి అయ్యేలా ఉంది. ఓకే, ఇప్పుడు మూత పెట్టేసి ఇంకా 2 మినిట్స్ సాల్ట్ ఆల్రెడీ ఇందాక యాడ్ చేసాం కదా, వేసుకుని బాగా కలుపుకోండి. అండ్ కొంచెం పసుపు, చెప్పాను కదండి అన్నింటిలో నేను టర్మరిక్ అయితే యూజ్ చేస్తాను. కొంచెం సరిపోతుంది, చిటికెడు. యాంటీబయాటిక్ మంచిదన్నమాట. అండ్ కారం, ఓకే, తగినంత కారం. వెజిటేబుల్స్కి తక్కువే పడుతుంది. ఓకే, ఎన్వీకి అయితే ఒక 4-5 స్పూన్స్ వేస్తాను, దీనికైతే 1.5 సరిపోతుంది. సో బాగా కలిపి ఈ కారం అంతా క్యాబేజీ టమాటాలు బాగా పట్టేలా కలుపుకుని ఒక 2 మినిట్స్ మూత పెట్టేద్దాం. తర్వాత వాటర్ యాడ్ చేసుకుందాం. చిన్న గరం మసాలా పౌడర్ వేసుకుందాం. బట్ వేస్తున్నాను కొంచెం, just half table spoon. Flame high పెట్టేసేయాలి. ఓకే, వేసిన తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట. ఎలా ఉందో టెక్స్ట్ చేయండి. కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా మీకు క్యాబేజ్ టమాటో కర్రీ. ఇది రోటీలోకి, చపాతీ, పూరీలో కూడా బాగుంటుంది. And rice also. Finally water, తగినంత వాటర్ అంటే కొంచెం సరిపోతుంది. ఆల్రెడీ అంతా కుక్ అయిపోయింది కదా, ఫ్రై అయిపోయింది, కుక్ అయిపోయింది టమాటో క్యాబేజ్. సో సరిపోతుంది. ఓకే, ఒకసారి సాల్ట్ చూసుకొని ఒక మూత పెట్టేసి ఇంకొక 5 to 10 minutes cook చేసుకుంటే సరిపోతుంది.
ఓకే అండి, క్యాబేజీ టమాటో కర్రీ అయితే ఇలా రెడీ అయిపోయింది. వీడియో కనుక మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, లక్కీ ఫుడీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.